ఈరోజు మనం మాఘపురాణం ఐదవ అధ్యాయంలో మృగశృంగుని చరిత్ర గురించి తెలుసుకుందామండి. ఆ బ్రాహ్మణ యువకుడు కుత్సురుని కుమారుడు గనుక కౌత్సుడని పిలువబడుచున్నను అతనిని మృగశృంగుడను పేరుతో పిలుచుచుండిరి. అదెటులనగా అతడు కావేరీ నదీ తీరమున ఘోర తపస్సు చేయుచున్నాడు కదా. అప్పుడు అతను శిలవలే నిలబడి దీక్షతో తపస్సు చేసుకుని సమయములో ఆ ప్రాంతమందు తిరుగాడు మృగములు జంతువులు తమ యొక్క శృంగములచే నతనిని గీకెడివి. అందుచే అతనిని మృగశృంగుడని పేరు సార్థకమయ్యను. వివాహమాడు కన్యాగుణములు. మృగశృంగునకు యుక్త వయస్సు వచ్చియుండుటచే అతనికి వివాహము చేయవలనని అతని తల్లిదండ్రులు నిశ్చయించిరి. ఈ విషయము మృగశృంగునితో చెప్పిరి. మృగశృంగుడు వారి మాటలలాలకించి ఇట్లు పలికెను. పూజ్యులగు తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపెట్టిన కార్యము వివరించితిరి. అయినను నా అభిప్రాయము కూడా ఆలకింపుడు. అన్ని ఆశ్రమముల కంటే గృహస్థాశ్రమం మంచిదని దైవజ్ఞులు నుడివిరి. అయినను అందరూ ఆ సుఖమును పొందలేకున్నారు. దానికి కారణమేమనగా ప్రతి పురుషునకు తనకు అనుకూలవతియగు భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితము సిద్ధించును. దానికి ఉదాహరణగా స్త్రీ ఎటులుండవలయుననగా కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి. ఇవి ఆరు ధర్మములు ఉండవలెనని స్త్రీ గురించి వర్ణించియున్నారు. అనగా ఇంటి పనులలో దాసి వలెను, రాజ్యకార్యములలో భర్తకు సహకారిగా మంత్రి వలెను, శయనమందిరంలో రంభవలెను, భోజన విషయమున తల్లి వలెను, రూపమున లక్ష్మి వలెను, శాంతి స్వభావములలో భూదేవి వలెను స్త్రీ ఆరు విధములు వ్యవహరింపవలెను. అంతియేగాక చతుర్విధ పురుషార్థములైన ధర్మం, అర్థం, కామం, మోక్షం అను నాలుగు పురుషార్థములలో మోక్షం ప్రధానమైనది. అటువంటి మోక్షము సాధింపనించిన మిగతా మూడును అనవసరం. ధర్మాన్ని అర్థాన్ని మనుజుడు ఏ విధంగా సాధించునో కామమును కూడా అట్లే సాధించవలయను. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగుణములు తెలుసుకొనవలయను. జీవిత సుఖములలో భార్య ప్రధానమైనది కనుక గుణవంతురాలగు భార్యను పొందుట కన్నా మరొక స్వర్గము లేదు. గుణవతియగు పత్నితో కాపురము చేసిన ఆ సంసారం స్వర్గతుల్యముగా నుండుటయే కాక అట్టి మనుజుడు ధర్మ, అర్ధ, కామ మోక్షములను అవలీలగా సాధించగలడు. భార్య గయ్యాళి వినయ విధేయతలు లేనిదయ్యున్నచో ఆ భర్త నరకమును బోలిన కష్టములను అనుభవించును. మరలా నరకకూపమునకే పోగలడు. కనుక పెండ్లి చేసుకొనుటకు ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహమాడవలెను.
అదెటులన కన్య ఆరోగ్యవతి అయి ఏ విధమైన రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైనదైనను మంచి కుటుంబంలోని కన్య అయి ఉండవలెను. బంధు మర్యాదలు తెలిసి విద్యావంతురాలై వేద బ్రాహ్మణులను పూజించునది అయి అత్తమామల మాటలకు జవదాటనిదై ఉండవలెను. ఈ నీతులన్నీ మునుపు అగస్త్య మహాముని చెప్పియున్నారు గాన అటువంటి గుణవంతురాలగు కన్యనే ఎంచుకొనవలయను. అయినా అదెటుల సాధ్యపడును అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనస్సులోనున్న సంశయములను తెలియజేశాను. కుమారుని మాటలకు తండ్రి సంతోషించి మరలా ఇట్లు పలికెను. కుమారా, నీ మాటలు నాకెంతయో సంతోషమును కలిగించినవి. వయస్సులో చిన్నవాడవైనను మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టం నెరవేరవలయునన్నా నా దీనదయాళుడగు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారం వేయుము అని పలికెను.